భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి రామయ్యకు గోటితో ఒలిచిన కోటి తలంబ్రాలు శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో సమర్పణ. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 14వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి మొదటగా వడ్లను జూన్ నెలలో భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయానికి తీసుకువచ్చి ఆ విత్తనాలకు పూజ చేసి వాటిని తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో ప్రత్యేకంగా పంట పండించి ఆ పంట నుండి వచ్చిన 800 కేజీల ధాన్యాన్ని 5 రాష్ట్రాల్లో 5000 మందితో గోటితో వలిపించి ఆ వలిచినటువంటి కోటి తలంబ్రాలను భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి 14వసారి దేవస్థానానికి అందించడం జరుగుతుందని ఈ కార్యక్రమకర్త ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి చెందిన కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షులు కళ్యాణం అప్పారావు తెలియజేశారు. భద్రాచలం పురవీధులలో 108 మంది భక్తులతో ఊరేగింపుగా బయలుదేరి భద్రాద్రి రామయ్యకు సమర్పించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణం అప్పారావు, హేమలత నాగకుమారి, విజయ్ కుమార్, భాస్కర్, వెంగయ్య, భాస్కర్ రెడ్డి, సాయి మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా 14వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి తొలుత వడ్లను జూన్ నెలలో భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి సన్నిధానాన్ని తీసుకొచ్చి విత్తనాలు పూజ చేసి అవి తీసుకుని వెళ్ళి తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని 5 రాష్ట్రాల్లో 5,000 మందికి ఇచ్చి గోటితో వలిపించి ఆ వలిచినటువంటి కోటి తలంబ్రాలు 14వసారి భద్రాచలం, 7వసారి ఒంటిమిట్ట, 3వసారి అయోధ్య రామచంద్రుడికి కూడా గోటి కోటి తలంబ్రాలను సమర్పించడం జరిగింది. రామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా ఈ యొక్క క్రతువుని ప్రారంభిస్తూ ఒక నామస్మరణ ద్వారానే మనిషిలో దివ్యమైన ఆలోచనలు సృష్టింపబడి మనిషి లోక కళ్యాణ కారకుడు అవుతాడనేటువంటి సద్భావంతో అందరి చేత రామతత్వ ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. గోటి తలంబ్రాల మహోత్సవంలో 45వ రోజు శ్రమించి గోటితోటి ఒలిపించి గృహగృహమునకు తిరిగి శ్రీరామనామమును ఉచ్చరించుతూ తలంబ్రాలను ఒలిపించి ఆంధ్రదేశంలోను తెలంగాణ, భారతదేశము, ఆంధ్ర తేడా లేకుండా ప్రతి వారి చేత అక్షింతలను ఒలిపించి శ్రీరామచంద్రుని భద్రాచలము తీసుకొచ్చి ఇవ్వడం చాలా మనోహరంగా ఉన్నది. ఈ విధముగా చేయడం వలన ఏమవుతుందంటే మనలో రామభక్తి పెరుగుతుంది, హిందూతత్వం పెరుగుతుంది. ఈ హిందూతత్వాన్ని పెంచడం వల్ల మనకి ఉండేటువంటి కల్మిషాలు అన్నీ పోయి అన్నదమ్ముల వలె జీవించి శ్రీరాముని యొక్క పాదమునందు చేరుటకు చాలా సులభమైన మార్గమే ఈ గోటి తలంబ్రాల మహోత్సవము. ఈ గోటి తలంబ్రాల మహోత్సవముని అప్పారావు గారు స్టార్ట్ చేశారు. అప్పారావు గారి దగ్గర నుంచి నాకు, నా దగ్గర నుంచి భాస్కర్ గారికి, ఆయన దగ్గర నుంచి వెంగయ్య గారికి, ఆయన దగ్గర నుంచి బ్రహ్మారెడ్డి గారికి, అలాగే సాయి గారికి, అలాగే మొత్తం అంతా వ్యాపింపజేసి కష్టపడి ఇంచుమించుగా 2 నెలలు కష్టపడితే కానీ ఈ పని పూర్తి చేయడం కాదు. ఈ రామనామం పొందాలి అంటే అంత కష్టతరమైన పదము. ఆంజనేయమూర్తికి శ్రీరాముడు ఎంతటి వాడో అప్పారావు గారికి మేమందరూ కూడా అంతటి వాళ్ళమే. కాబట్టి భగవత్ నామస్మరణము ప్రతి వారిలో కూడా రావాల్సిందిగా కోరుతూ ఈ శ్రీరాముని గోటి తలంబరాలను భద్రాచలములో సమర్పించడము మాకు చాలా ఆనందంగా ఉన్నది. చాలా చాలా ముఖ్యమైన విషయం కూడా ప్రతి వారు గ్రహించాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుతూ మీకందరికీ జై హింద్.
శ్రీరామ్. గత కొన్ని సంవత్సరాలుగా శ్రీకృష్ణ చైతన్య సేవా సంఘం వారి కోరుకుంట నుంచి మాకు వడ్లు పంపించడం జరుగుతుంది. ఆ వడ్లని కొన్ని జిల్లాలకి మేము పంపించి భక్తులతో వలిపిస్తాము. వడ్లు వలుపు రాముని పిలుపు అన్నట్టు ప్రతి భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ వడ్లను వలిసి నిష్టగా మాకు అందజేస్తారు. ఉగాది ముందు మేము ఉగాది నుంచి శ్రీరామనవమి లోపు ఈ తలంబ్రాల బియ్యం ఇక్కడికి తీసుకొచ్చి భద్రాచలం తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తాము. పెళ్లి కాని పిల్లలు దీన్ని బాగా భక్తి శ్రద్ధలతో వలిస్తే చాలా మందికి వివాహాలు జరిగినాయి ఈ కొన్ని సంవత్సరాల నుంచి.
మేము చాలా సంతోషంగా ఉన్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణ్ అప్పారావు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.